హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక కప్పు అటుకులతో ఇలా హల్వా చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నె పెట్టుకున్నాము స్టవ్ పైన. దాంట్లో ఒకటిన్నర కప్పులు పంచదార తీసుకుందాము. దీనిలోకి వచ్చేసి మూడు కప్పులు నీళ్ళైతే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక మూడు ఏలక్కాయలని దంచి వేసుకుందాము. తర్వాత ఒక ఐదారు స్ట్రాండ్స్ వచ్చేసి కుంకుమ పువ్వు అనమాట. ఇది ఫుల్లీ ఆప్షనల్, ఇది వేసుకోవాలని ఏం లేదు. కాకపోతే ఒక మంచి కలర్ వస్తుంది అనమాట స్వీట్కి అంతేను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే ఒక చిటికెడు ఫుడ్ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు. మనకు వచ్చేసి ఇక్కడ పాకం అంతా రావాల్సిన అవసరం లేదండి. ఒక రెండు సార్లు మనకి తెల్లి ఆ పంచదార పంచదార మొత్తం కరిగిపోతేనే మనకి సరిపోతుంది అనమాట. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వచ్చి మీడియంగా ఉన్న అటుకులు తీసుకున్నామండి. పల్చటివి మాత్రం అస్సలు తీసుకోవద్దు, మీడియం కానీ ముద్ద అటుకులు కానీ తీసుకోండి. దీన్ని చూడండి, ఇలా రవ్వలాగా కూడా కాదు, ఇంకా ఒక స్టెప్ ఎక్కువ అనమాట. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. దాంట్లో కొంచెం బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అనమాట కట్ చేసుకుని పెట్టుకున్నాము. వీటిని వేసేసి వేపుకుందాం. వేగిన తర్వాత వీటిని అన్నిటిని తీసి పక్కన పెట్టేసుకుందామండి ప్లేట్లోను. ఇప్పుడు వచ్చేసి ఇదే కడాయిలో ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి అరకప్పు బొంబాయి రవ్వ తీసుకుందాము. బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. రెండు నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకున్నామంటేనే దీని టెక్స్చర్ కొంచెం మారుతుందనమాట. లైట్ బ్రౌన్ కలర్లో అనేది వచ్చేస్తుంది. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల్ని కూడా వేసేసుకుందామండి. దీంతో పాటు ఇక్కడ మీరు రవ్వ అనేది ఆప్షనల్ అనమాట. నేను రవ్వ వేసుకుంటే బాగుంటుందని వేసాను. లేదంటే మీరు ఒకటిన్నర కప్పు అటుకుల్ని కూడా ఇలా గ్రైండ్ చేసేసుకుని కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మొత్తం మనకి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు అయితే పడుతుందండి. మొత్తం మనకి కలర్ మారటానికి లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకుందాము. హైలో పెట్టుకున్నామంటే మాడిపోతుంది.
చాలా క్విక్గా అయిపోతుందనమాట. చేసుకోవటం చాలా easy అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఏదైనా స్వీట్ ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ మనకి చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు రవ్వ అనేది ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కదా, కలర్ మారిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో వచ్చి మనం కరగబెట్టి పెట్టుకున్న పంచదార నీళ్ళు ఉన్నాయి కదా, దాన్ని వేసేసుకుందాము. వేసేసి స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. పెట్టుకొని మనకి దగ్గర పడిపోవాలన్నమాట రవ్వ అంతాను. మిక్స్ చేసుకుంటానే ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది రవ్వ. మనం ఒకటిన్నర కప్పు అరకప్పు రవ్వ ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కాబట్టి దానికి మూడు కప్పుల నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్నెస్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ తక్కువ కనుక తినే వాళ్ళైతే మీరు ఒకటి పావు కప్పు వేసుకో, అంతకని తక్కువ వేసుకోవద్దు. వేసుకున్నారంటే స్వీట్నెస్ చాలా తక్కువగా ఉండి అంత టేస్టీగా ఉండదనమాట. ఈ రవ్వ అంతా మనకి దగ్గరగా అయిపోవాలండి. చూడండి, ఇప్పుడు దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటా ఉందాము. అడుగు పట్టకుండా ఉంటుంది. ఇది మనకి ఇంకా కొంచెం దగ్గర పడాలి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసుకుందామండి. మొత్తం మనం పావు కప్పు కంటే ఎక్కువ, అరకప్పు కంటే కొంచెం తక్కువ నెయ్యి అయితే యూజ్ చేసుకుందాం ఇక్కడ. ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఒక రెండు నిమిషాల పాటు ఆరిందంటే మనకి ఇంకా దగ్గర పడిపోతుందండి. కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం ఇలా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నామండి. దీన్ని మీరు చిన్న చిన్న గిన్నెల్లో కానీ లేదంటే గుంటె గరిటెతో కూడా మీరు చక్కగా షేప్ చేసుకొని వేసుకుని తినొచ్చు అనమాట. అంతేను, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.